ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఈ వీడియో వచ్చేసి అమావాస్య ముందు అంటే మనము రేపటి రోజు కూడా చేసుకోవచ్చు అంటే ఇవన్నీ కూడా పనులు మనం ఉగాది ముందు ఏం చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూడబోతున్నారు. దయచేసి వీడియోకి లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి, పేరు పేరున అడుగుతున్నాను, ఓకేనా? ముందుగా అన్ని ఇల్లు అంటే మన ఇంట్లో ఇది కొత్త సంవత్సరం కదండి, అయితే శుభ్రంగా ఉండాలన్నమాట. లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుందంట. ఇలా మనం ఇల్లుని శుభ్రంగా పెట్టుకుంటే మన సంవత్సరం అంతా, ఏడాది అంతా కూడా మనకి లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుందండి. అందుకే అన్ని బొమ్మలు కానీ ఇల్లు క్లీనింగ్ కానీ ముందే అమావాస్య ముందే చేసుకోవాలండి. అంటే అమావాస్య కంటే ముందే మనము ఈ పరిహారాలన్నీ చేసుకోవాలండి తప్పకుండా. అమావాస్య రోజు కూడా కడుక్కోవద్దంట, కొంతమంది కడుక్కోరు. క్లీనింగ్ అనేది ముందే చేసుకుంటే బాగుంటుంది, అందుకే వివరంగా చెప్తున్నానండి. ఇలా చేసుకుంటే కూడా చాలా మంచిది. ఇల్లు కడుక్కునేటప్పుడు కూడా కాస్త దొడ్డుప్పు వేసుకొని కడుక్కోండి, ఇంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. మనము స్నానం చేసినప్పుడైనా మనము ఇలా దొడ్డుప్పు, రాక్ సాల్ట్ అంటారు కదా, దాన్ని కూడా నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసుకోవచ్చు. ఇల్లు తుడిచేటప్పుడు కూడా వేసుకోవాలండి, చాలా మంచిది. నేనైతే ఇలాంటివే పాటిస్తానండి. అంత మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. గడపలు అలాగే వాకిళ్ళు అన్నీ క్లీన్గా ఉండాలి. మన ఇంట్లోకి ఈ సంవత్సరము లక్ష్మీదేవి అమ్మవారు దయ వల్ల సంవత్సరం అంతా కూడా మనం బాగుండాలంటే ఇంట్లో చికాకులు ఎవరికైనా కానీ హెల్త్ ఇష్యూస్ కానీ కూడా ఉండవంట. ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే అన్నిట్లో కూడా క్లీనింగ్ ఉండాలండి. బట్టలు కానీ ఏవైనా సరే పూజా సామాగ్రి కూడా క్లీన్గా ఉండాలి. ముందే అదే రోజు క్లీన్ చేసుకోకుండా ఒక రోజు బిఫోరే ముందు రోజే క్లీన్ చేసుకోవాలండి. అమావాస్య రోజు కాకుండా ముందు రోజు క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పనులన్నీ చూసుకోండి. నేనైతే ప్రతిసారి సబీనా వేసి దాంట్లో కాస్త సన్నుప్పు వేస్తానండి. ఉప్పు వేసి నిమ్మకాయ పిండుకుంటున్నాను. చాలామంది ఏవేవో పౌడర్స్ వాడుతున్నారు. నేనైతే సబీనా తెలుసు కదా మీకైతే, ఇలా నేను నిమ్మకాయ పిండేసుకుంటానండి. కానీ ఇలా పిండుకొని నిమ్మకాయ పిండుకుంటే కూడా మనకి చాలా రోజులు కూడా తెల్లగా ఉంటాయి, నల్లబడవండి సామాన్లు అయితే. చూడండి, నేను ఇట్లా తయారు చేసుకుంటున్నాను. దీన్ని పౌడర్గా తయారు చేసి కలిపేసుకొని లిక్విడ్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చండి. ఇలా లిక్విడ్గా చేసుకొని కూడా ఒక డబ్బాలో పెట్టుకుంటాను. కాకపోతే మీకు చూపిస్తున్నాను. దీంట్లో మనం కడుక్కునేటప్పుడు బోరింగ్ వాటర్ అంటే సాల్ట్ వాటర్ వాడకుండా మంచినీళ్ళు, మంజీరా వాటర్లోనే కడుక్కోవాలి. ట్యాప్ వాటర్ మనం ఏవైతే తాగుతామో ఆ నీళ్ళతోని కడుక్కుంటే మన ఈ సామాన్లన్నీ కూడా నల్లబడవంట. నేనైతే అలానే పెట్టుకుంటాను. ఇంకెక్కువ ఉంటే పేపర్తో చుట్టేసి చాలామంది ఇలా రుద్దుతూ ఉంటారు. కానీ నిమ్మకాయ చెక్క ఉంటుంది కదండి, దాంతో కూడా రెండు సార్లు రుద్దితే కూడా మొత్తం పోతుందండి, క్లీన్ అయిపోతుంది. ఏమంత పెద్ద శ్రమ లేదండి. కానీ ఇలా కడిగేటప్పుడు కొంచెం బోరింగ్ వాటర్ కాకుండా మంచి నీళ్ళతోని కడుక్కుంటే ఎక్కువ రోజులు తెల్లగా ఉంటాయి. ఇదేనండి లిక్విడ్. అన్ని సామాన్లన్నీ, పూజా సామాన్లన్నీ అయిపోయాయి. అమ్మకి నేనైతే ఇత్తడి దాంట్లో నైవేద్యం పెడతానండి, వండుకుంటాను. రాగి, ఇత్తడి ఇలా కడుక్కొని పెట్టుకోవాలి మనమైతే. పూజా సామాగ్రి అంతా కూడా మంచినీళ్ళలో కడుగుతున్నాను చూడండి, ఎంత తెల్లగా అయింది. ఇప్పుడే షాప్ నుంచి తెచ్చినట్టు అయింది, అవునా? మీరు కూడా ట్రై చేయండి అండి. ఎంత పెద్ద, చాలా పెద్ద పెద్ద ఇత్తడి సామాన్లు అయినా సరే మనం ఇలా లిక్విడ్ లాగా చేసుకొని సబీనా, అలాగే సాల్ట్, లెమన్ ఈ మూడు వేసి కలుపుకొని ఒక డబ్బాలో పెట్టుకోండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చండి. మా దగ్గర ఇత్తడి బిందెలు కూడా ఉన్నాయి. ఇలా నేనైతే ప్రతిసారి కూడా ఇలా చేసి పెడతానండి. చాలా రోజులు అంటే ఒక 2 వీక్స్ దాకా మనకి తెల్లగా ఉంటాయండి. బయట పెడితే డౌట్గా ఉంటే పేపర్ చుట్టేసి పెట్టుకోండి. నేనైతే అలానే పెడతాను. ఇంకోటి, గడపలు కూడా మనం ముందే క్లీనింగ్ చేసుకోవాలండి. పండుగ రోజు కాకుండా, అమావాస్య రోజు కాకుండా ఒక వన్ డే బిఫోరే ఇవన్నీ చూసుకుంటే పనులన్నీ అయిపోతాయండి. మనకి తొందరపాటుగా ఉండకుండా ఇలా అన్ని పనులు చేసుకొని పెట్టుకోవాలి. అలాగే దేవుడి ఫొటోస్ కూడా మనము ముందే శుభ్రం చేసుకొని పెట్టుకోవాలండి. అమావాస్య రోజు దీపాలు వెలిగించాలండి తప్పకుండా. అమ్మవారి గుడికి కూడా వెళ్ళండి. నేనైతే దేవుడి ఫొటోస్ తుడిచేటప్పుడు కాస్త పసుపు, అలాగే దాంట్లో కర్పూరం వేస్తానండి. చూస్తున్నారు కదా, కొద్దిగా కర్పూరం వేసి నేను వాటర్లో ఇలా నేను ఎందుకు వేసుకుంటానంటే, దేవుడి గదిలో కూడా మనకి అవి పురుగులు రాకుండా ఉంటాయి, ఏవైనా దుమ్ము ధూళి పట్టకుండా ఉంటాయండి, శుభ్రంగా ఉంటాయి చాలా రోజుల వరకు అయితే. బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయండి. చాలా ఫ్రెష్గా స్మెల్ అయితే బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. నేను పచ్చి గుడ్డతో తుడిచి తర్వాత పొడి గుడ్డ తుడుస్తాను. పెద్దలకు కూడా పెట్టుకుంటానండి ప్రతి అమావాస్య రోజు కూడా. ఈ అమావాస్యకి తప్పకుండా పెట్టుకోండి. చాలామంది ఇలా పెట్టుకుంటారు. నాకైతే కలిసి వస్తుందండి ఇలా పెట్టుకుంటే. మీకు ఏమైనా పనులు కాకపోతే పెట్టుకొని చూడండి, తప్పకుండా పనులు అవుతాయి. ఇలా ఇంటిని, వాకిళ్ళని అన్ని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలండి. ఉగాది పండుగ రోజు ముందే మనము హడావిడి లేకుండా అన్నీ నెమ్మదిగా చేసుకుంటే బాగుంటుంది. వన్ డే బిఫోర్ అంటే ఒక్క రోజు కంటే ముందే చేసుకోవాలండి. అమావాస్య రోజు కూడా కడుక్కోకండి. ఎందుకంటే శనివారం వస్తుంది కదా అమావాస్య పండుగ, ఆదివారం ఉంది. చూసుకొని మనం పనులన్నీ చేసుకోవాలండి. వీలేస్తే బేస్తవారమే మనం ఈ పనులన్నీ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. మీకు వీలైతే తప్పకుండా చేసుకోండి. ఒకవేళ వీలు కాకపోతే, ఎట్టి పరిస్థితుల్లో మాకు వీలు లేదండి అంటే అమావాస్య రోజు కడుక్కోవచ్చు, ఓకేనా?